Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం అయితే పక్కా ప్లాన్ ప్రకారం పెళ్ళికి కావలసిన డబ్బునంతా కూడా చందు చేతే కట్టించాలని చూస్తూ ఉంటుంది. అందుకోసం ఒక ప్లాన్ని అమలు చేస్తూ ఉంటుంది. శ్రీవల్లి చేత ఫోన్ చేపించి చందుని ఇంటికి వచ్చేలా చేస్తుంది. చందుతో పాటు ధీరజ్ సాగర్ కూడా వస్తారు. ధీరజ్ సాగర్ చందు పక్కన ఉన్నంత వరకు తన ప్లాన్ వర్కౌట్ కాదు అని ధీరజ్ సాగర్ని బయటికి పంపించేస్తుంది. వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత భాగ్యం శ్రీవల్లికి సైగలు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే, చూడండి బాబు, నువ్వు అమ్మాయి సరదాగా మాట్లాడుకోండి, మీ మధ్యన మేమెందుకు అని పక్కకు వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం పక్కకు వెళ్ళిపోయిన తర్వాత చందు శ్రీవల్లిలో అడుగుతూ ఉంటాడు, ఏంటండి అర్జెంటుగా రావాలని నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పారు కదా, ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడరేంటి అని చందు అడుగుతూ ఉంటాడు. చందు మాటలు విని ఇక శ్రీవల్లి అయితే యాక్షన్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి చందు, అయ్యో ఏంటండి ఏమైంది, ఇప్పుడు ఏమైందని అలా ఏడుస్తున్నారు అని అడుగుతూ ఉంటు ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, ఏమోనండి ఈ పెళ్ళి జరగదేమో, మీతో నా జీవితం ముడిపడదేమో అని నాకు చాలా భయంగా ఉంది అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటుంది. శ్రీవల్లి అలా ఏడుస్తూ ఉంటే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటండి మన పెళ్ళి జరగకపోవడం ఏంటి, ఇంకో రెండు రోజుల్లో ముహూర్తం కూడా ఉంది, ఇక ఈ పెళ్ళిని ఎవ్వరూ ఆపలేరు అని చందు అంటాడు. లేదండి మీరిట్టా చెప్తున్నారు కానీ మా ఇంట్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి, ఇక్కడి పరిస్థితులు చూస్తూ ఉంటే నాకు ఈ పెళ్ళి జరగదేమో, మీరు నాకు భర్తగా రారేమో అని నాకు చాలా భయంగా ఉంది. ఈ పెళ్ళి కానీ ఆగిపోతే జీవితంలో నేను పెళ్ళే చేసుకోను, అసలు ప్రాణాలతోనే ఉండను. నాకు భర్తగా అంటే నేను మిమ్మల్నే ఊహించుకున్నాను, మీరు కానీ నాకు దక్కకపోతే నేను చనిపోతాను అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే అది చూసి చందుకి ఏమీ అర్థం కాదు. అసలు ఏం జరిగిందండి, పెళ్ళి ఆగిపోతుందని మీకెందుకు భయంగా ఉంది అని చందు అడుగుతాడు. అప్పుడు శ్రీవల్లి, ఏం చెప్పమంటారండి, మాకు చాలా పెద్ద పెద్ద బిజినెస్లు ఉండేవి, కానీ ఉన్నట్టుండి ఈ పెళ్ళి పెట్టుకున్న కాంచే మా బిజినెస్ మొత్తం కూడా లాస్కొచ్చేసింది. ఇప్పుడు చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. పోనీ ఈ ఇల్లైనా అమ్మేసి పెళ్ళి చేయాలి అనుకుంటే ఈ ఇల్లుని అమ్మేస్తే అందరూ కూడా మా గురించి చాలా చీపుగా అనుకుంటారు. పైగా ఈ ఇల్లుని అమ్మేసి మా వాళ్ళు ఎక్కడుంటారు అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటే చందు షాక్ అయిపోతాడు. ఏంటండి మీకు చాలా ఆస్తులున్నాయని చెప్పారు అని అంటే అప్పుడు శ్రీవల్లి ఉన్నాయండి, కానీ మాకు ఉన్న భూములు సమయానికి కొనేటోళ్ళు లేరు. మా పరిస్థితిని చూసి పది రూపాయలకు వచ్చే భూమిని ఒక్క రూపాయికి రెండు రూపాయలకి బేరమాడుతున్నారు. ఈ ఈ పరిస్థితులను చూస్తుంటే పెళ్ళి జరగదేమో అని నాకు చాలా భయంగా ఉంది అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే ఇక చందు బాధపడకండి, ఈ పెళ్ళి ఆగిపోతే మీకెంత పరువు నష్టమో మాకు కూడా అంతే పరువు నష్టం. చాలా రోజుల తర్వాత మా నాన్న నా పెళ్ళి తన చేతుల మీదకి చేస్తున్నందుకు చాలా సంబరపడిపోతూ ఉన్నాడు. మా నాన్న సంతోషం నేను పోనివ్వను. అందుకే చెప్పండి పెళ్ళికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు నేను భరిస్తాను అని చందు చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటుంది. చందు మాటలు విని భాగ్యం కూడా ఒక్కసారిగా సంబరపడిపోయి ఎగ్జైట్ అయి చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు శ్రీవల్లి ఎంతండి మనలాంటి గొప్ప వాళ్ళు పెళ్లి చేసుకోవాలి అంటే ఓ పది లక్షల వరకు ఖర్చు అవుతుంది కదా అని శ్రీవల్లి చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. పది లక్షల అని అనేసరికి అప్పుడు శ్రీవల్లి ఏంటండి మీ వల్ల కాదా అంటే మన పెళ్ళి ఆగిపోతుందా, మీరు లేకుండా నేను బ్రతకలేనండి అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే ఇక చందు లేదండి మన పెళ్ళి ఎలాగైనా జరుగుతుంది, ఆ డబ్బుని నేనే ఏదో విధంగా ఏర్పాటు చేస్తాను అని చెప్పి చందు శ్రీవల్లిని ఓదార్చుతూ ఉంటాడు. కాసేపటి తర్వాత ధీరజ్ సాగర్ అక్కడికి వస్తారు. ధీరజ్ సాగర్ వచ్చేసరికి చందు శ్రీవల్లి ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేశామా అని అంటే అదేం లేదురా, మనం వచ్చిన పని అయిపోయింది, ఇక వెళ్దాం పదా అనేసరికి ఇక సాగర్ ధీరజ్ అయితే చందుని ఆట పట్టిస్తూ ఏంట్రా వచ్చిన పని అయిపోయిందా అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత చందు అయితే శ్రీవల్లి చెప్పిన మాటల గురించి పెళ్ళికి కావాల్సిన పది లక్షల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఎప్పుడూ కూడా చందు అదే పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటే అది గమనించిన రామరాజు, రే పెద్దోడా ఏంట్రా అదోలా ఉన్నావేంటి, రాత్రి నుండి చూస్తున్నాను, ఎందుకురా అలా ఉన్నావేంటి, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు చందు ఏం లేదు నాన్న, నేను మామూలుగానే ఉన్నాను, ఈ పెళ్లి పనులు కాబట్టి కాస్త అలసిపోయినట్టున్నాను, అందుకే మీకు అలా కనిపించానేమో అని చందు అబద్ధం చెప్తాడు.
ఇక రామరాజు కూడా అది నిజమే అనుకొని సైలెంట్గా ఉండిపోతారు. ఇక అప్పుడే శ్రీవల్లి చందుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రాగానే చందు ఇదేంటి మళ్ళీ శ్రీవల్లి ఫోన్ చేస్తుంది అని చాటుగా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ప్రేమ చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఫోన్ రాగానే బావగారు ఇంత కంగారు పడుతున్నారు, అసలు ఎవరిదా ఫోను అని అనుకుంటూ ఇక చాటుగా ఉండి చందు మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే చందు, నేను చెప్పాను కదండి, ఎలాగైనా మీరు మీరు అడిగిన పది లక్షలు ఏర్పాటు చేస్తాను. పది లక్షలంటే మాటలు కాదు కదా, నాకు తెలిసిన వాళ్ళని అడిగి చూస్తాను అని చెప్పి చందు మాట్లాడుతూ ఉంటే ప్రేమ షాక్ అయిపోతుంది. ఇదేంటి బావగారు ఎవరితో మాట్లాడుతున్నారు, పది లక్షల డబ్బు కావాలి అంటున్నారు, బావగారికి అంత డబ్బు ఏమవసరం అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. అసలు బావగారు నిన్నటి నుంచి అదోలా ఉంటున్నారు, దానికి కారణం కూడా ఈ డబ్బే కావచ్చునా, అసలు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక చందు అక్కడే ఫోన్కి ఛార్జింగ్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ చందు ఫోన్ తీసుకొని ఎవరితో మాట్లాడాడని కాల్ లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేసేసరికి అందులో శ్రీవల్లి పేరు ఉండడం చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి శ్రీవల్లితో మాట్లాడితే పది లక్షల అవసరం ఏముంది, వంటే బావగారు వాళ్ళకి పది లక్షలు డబ్బు ఇస్తానన్నారా, వాళ్ళు కూడా డబ్బున్న వాళ్ళే కదా, మరి బావగారిని డబ్బెందుకు అడుగుతున్నారు, ఆడపెళ్లి వాళ్ళయ్యుండి మగ పెళ్లి వాళ్ళని డబ్బు అడగడం ఏంటి, ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక చందు అయితే ఆ డబ్బు గురించే అందరికీ ఫోన్ చేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక చందుకి డబ్బు ఎక్కడా దొరకదు. అది చూసిన ప్రేమ డౌట్ లేదు, బావగారు ఇంత టెన్షన్ పడుతున్నారు అంటే ఏదో జరుగుతుంది, ఆ భాగ్యం శ్రీవల్లి కలిసి మమ్మల్ని మోసం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, కానీ ఎలా తెలుసుకోవడం అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఆ భాగ్యం ఇంటికి వెళ్ళి అసలు నిజమేంటో తెలుసుకోవాలి. వాళ్ళు మమ్మల్ని నిజంగానే మోసం చేస్తున్నారా లేకపోతే వాళ్ళు నిజాయితీగా ఉంటున్నారో తెలుసుకోవాలి. లేకపోతే చాలా నష్టం జరిగిపోతుంది. ఈ పెళ్ళి జరిగితే వాళ్ళు మంచి వాళ్ళైతే పర్వాలేదు, ఒకవేళ మోసం చేసి ఈ పెళ్ళి చేస్తే మాత్రం మామయ్య గారు బావగారు జీవితంలో కోలుకోలేరు అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే నర్మదా కూడా అక్కడికి వస్తుంది. ఏదో ఆలోచిస్తున్న ప్రేమను చూసి, ఏంటి ప్రేమ ఇంత రాత్రైనా కూడా అలా ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది.
అప్పుడు ప్రేమ ఏం లేదక్క అని అంటే, ఏంటి ప్రేమ నాతో కూడా చెప్పకూడదా, మళ్ళీ నువ్వు ధీరజ్ ఏమైనా గొడవ పడ్డారా అని అంటే, లేదక్క మేమిప్పుడు బాగానే ఉంటున్నాం, నేను ఇప్పుడు ఆలోచిస్తుంది ధీరజ్ గురించి కాదక్క పెద్దబావ గారి గురించి అని చెప్పగానే నర్మదా షాక్ అయిపోతుంది. పెద్దబావ గారి గురించి మాట్లాడవలసింది ఏముంది ప్రేమ, ఆలోచించవలసింది ఏముంది, పెద్దబావ గారికి ఇంకో రెండు రోజుల్లో శ్రీవల్లితో పెళ్ళి అయిపోతుంది, పె బావగారు కూడా చాలా సంతోషంగా ఉండబోతున్నారు, బావగారు నువ్వు మీరు మేము అందరం కలిసి హ్యాపీగా ఉండబోతున్నాం అని నర్మద చెప్తూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదక్క నాకు ఏదో అనుమానంగా ఉంది, బావగారు నిన్నటి నుంచి చాలా టెన్షన్గా కంగారుగా కనిపిస్తున్నారు, ఈరోజు ఉదయం శ్రీవల్లి ఫోన్ చేస్తుంది ఫోన్ చేసింది, ఫోన్లో శ్రీవల్లి పది లక్షల డబ్బు అడిగితే బావగారు ఏదోలా అడిగి సెట్ చేస్తానని చెప్పారు, బావగారు చాలామందికి ఫోన్ చేసి డబ్బులు అడగడం నేను చూశాను అని చెప్పగానే నర్మద షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ ఏమంటున్నావు నువ్వు, ఆ శ్రీవల్లి బావగారిని పది లక్షలు డబ్బు అడగడం ఏంటి, అంత డబ్బు వాళ్ళకి ఏమిటి అవసరం అని అడుగుతుంది. అప్పుడు ప్రేమ, అదే నాకు అర్థం కావట్లేదక్క, వాళ్ళు అంత గొప్ప వాళ్ళలా డబ్బున్న వాళ్ళలా కనిపిస్తున్నారు, కానీ పెళ్లి ఖర్చులకు కూడా బావగారినే డబ్బు అడుగుతున్నారు అంటే ఏదో తేడాగా ఉందక్క, నిజంగా వాళ్ళు డబ్బున్న గొప్ప వాళ్ళేనా లేకపోతే మనల్ని మోసం చేసి ఇదంతా నాటకం ఆడుతున్నారా అని న ప్రేమ అడుగుతూ ఉంటే ఇక నర్మద, ప్రేమ నువ్వు చెప్తూ ఉంటే నాకు కూడా అనుమానంగానే ఉంది, వాళ్ళ మాట తీరు ప్రవర్తన దేది కూడా సరిగ్గా లేదు, అసలు డబ్బున్న వాళ్ళలా అనిపించట్నే లేదు. మొన్న శ్రీవల్లి ఎంగేజ్మెంట్ రోజు నగలు వేసుకుంది, అవి అసలు బంగారు నగల్లా అస్సలు లేవు, ఏ నగ మీద కూడా హాల్ మార్క్ లేదు, అంటే అవన్నీ గిల్టు నగలు, అంత డబ్బున్న వాళ్ళు అయితే గిల్టు నగలు వేసుకోవాల్సిన అవసరం ఏముంది, నాకు కూడా ఏదో చోట అనుమానంగా ఉంది ప్రేమ అని అంటే అప్పుడు ప్రేమ, లేదక్క మనం ఎలాగైనా అసలు నిజమేంటో తెలుసుకోవాలి, నిజంగా భాగ్యం నిజాయితీగా ఉందా లేకపోతే మనల్ని మోసం చేస్తుందా తెలుసుకోవాలి, లేకపోతే రేపు మోసంతో ఈ పెళ్లి జరిగితే మామయ్య గారు బావగారు మన కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడవలసి వస్తుంది అని ప్రేమ అడిగితే అప్పుడు నర్మద, ఎలా తెలుసుకుంటాం ప్రేమ, మనం ఇక్కడ వాళ్ళ ఇల్లు అక్కడ అని అంటే పర్వాలేదక్క, రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని అబ్జర్వ్ చేద్దాం, వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ కదలికలని గమనిద్దాం, అప్పుడు వాళ్ళేంటో తెలిసిపోతుంది కదా అని చెప్పగానే ఇక నర్మద, సరే ప్రేమ, మన కుటుంబం బాగు కోసం చేద్దామంటే నేను ఎందుకు వద్దంటాను అని నర్మద కూడా అంటుంది. ఇంతలోనే ఉదయం కాగానే నర్మదా ప్రేమ ఇద్దరు రెడీ అయ్యి భాగ్యం ఇంటికి అంటే బంగ్లా దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి నర్మద, ఇదిగో ప్రేమ, ఇదే వాళ్ళిల్లు, మొన్నొకసారి ఇక్కడికి వచ్చాం కదా, నువ్వప్పుడు రాలేదు, ఇప్పుడు చూడు అని చెప్పగానే ఇక ప్రేమ ఆ ఇల్లు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటక్క, వీళ్ళకి ఇంత పెద్ద బంగ్లా ఉంది, ఇంటి ముందు ఇన్ని కార్లు ఉన్నాయి, అలాంటిది బావగారిని పెళ్లి ఖర్చులకి డబ్బు అడగడం ఏంటి అని అంటే అదే నాకు అర్థం కావట్లేదు ప్రేమ అని నర్మదా అంటుంది. ఇక ఇంతలోనే భాగ్యం భాగ్యం కుటుంబం మొత్తం కూడా బయటికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు రావడం చూసి ప్రేమ నర్మద ఇద్దరు ఒక చోట చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అప్పుడే శ్రీవల్లికి బోనం ఎత్తి మళ్ళీ అమ్మవారికి సమర్పించడానికి భాగ్యం తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి, అమ్మో ఏంటిది, మొన్ననే కదా అమ్మవారికి బోనం పెట్టి మొక్కు చెల్లించాం, మళ్ళీ ఇప్పుడు బోనం పెట్టడం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు భాగ్యం, నీకేం తెలిసే, ఆ రోజు ఆ తల్లికి మొక్కుకున్నాను, నీ పెళ్ళికి కావలసిన డబ్బు ఆ చందు ఇస్తానని ఒప్పుకుంటే మళ్ళీ ఆ తల్లికి బోనం పెడతానని మొక్కు చెల్లిస్తానని మొక్కుకున్నాను. ఆ మొక్కు కానీ చెల్లించకపోతే నీ పెళ్ళి సవ్యంగా జరగదే, అందుకే ఇప్పుడు మళ్ళీ అమ్మవారికి మొక్కు చెల్లిద్దాం పద అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం శ్రీ భాగ్యం కుటుంబం మొత్తం కూడా అమ్మవారి గుడికి బయలుదేరుతూ ఉంటారు. ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా వాళ్ళ వెనకాలే దొంగచాటుగా ఫాలో అవుతూ ఉంటారు. ఇక భాగ్యం కుటుంబం గుడికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి మొక్కు చెల్లించి ఒక చెట్టు కింద కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వాళ్ళని గమనిస్తూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి భాగ్యంతో మాట్లాడుతూ, అమ్మ ఈ రోజైతే నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పగానే దేనికమ్మి అని అడుగుతుంది. అప్పుడు శ్రీవల్లి, దేనికంటావేంటమ్మా, నేను ఎన్ని రోజులు మనం పెళ్ళికి కావలసిన డబ్బు ఎలా తీసుకొస్తామా, తిండికి సరైన బట్టకి కూడా గతి లేని మనం అంత రేంజ్లో పెళ్ళి ఎట్టా చేస్తామా అని చాలా భయపడ్డాను. అసలు నా పెళ్ళి జరుగుతుందో లేదో అని చాలా కంగారు పడిపోయాను. కానీ నువ్వు వేసిన ప్లాన్తో పెళ్లి ఖర్చు మొత్తం కూడా ఆ రామరాజు కుటుంబం చందుగారే పెట్టుకునేలా చేశావు అని చెప్పి శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విని నర్మదా ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, మరి ఈ భాగ్యం అంటే ఏమనుకున్నావే, ఎన్ని కుట్రలు ఎన్ని మోసాలు చేసైనా సరే నిన్ను ఆ రామరాజు ఇంటికి పెద్ద కోడల్ని చేస్తాను. అక్కడ నీ చక్రాన్ని నువ్వే చక్రం తిప్పేలా చేసి అక్కడ ఉన్న ఆస్తిని మొత్తం మన చేతుల్లోకి లాక్కుంటాను. అప్పుడు వాళ్ళందరినీ ఒక ఆట ఆడిద్దాం అని భాగ్యం అంటూ ఉంటే ప్రేమ నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే భాగ్యం భర్త, చూడు భాగ్యం, మన విషయం వాళ్ళకి తెలిసిందో అంటే మన గతి ఏంటో తెలుసు కదా అని అంటే అప్పుడు భాగ్యం, తెలిసే ఛాన్సే లేదయ్యా, ఇన్ని రోజులు నెట్టుకొచ్చాను, ఇంకొక రెండు రోజులు ఇదే నాటకాన్ని మెయింటైన్ చేస్తే నా కూతురు గొప్పింటి కోడలవుతుంది, అక్కడ అందరిలో చక్రాన్ని తిప్పుతుంది, అప్పుడు మనదే పై చేయి అవుతుంది అని భాగ్యం అంటూ ఉంటే ఇక ప్రేమ నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక తర్వాత మనం ఇడ్లీలు అమ్ముకున్నా దోశలు అమ్ముకున్నా ఆ అద్దింట్లో ఉన్నా కూడా ఎవ్వరూ పట్టించుకోరు అని భాగ్యం అంటూ ఉంటే నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక భాగ్య నిజ స్వరూపం మొత్తం కూడా నర్మదాకి ప్రేమకి అర్థమైపోతుంది. ఇక ప్రేమ, చూసావా అక్క, నేను చెప్పాను కదా వీళ్ళు ఏదో తేడాగా ఉన్నారని, మనల్ని మోసం చేస్తున్నారని, ఇప్పుడు ఇదే నిజమైంది. అసలు వీళ్ళకి తిండికి బట్టకి కూడా గతి లేదు. అలాంటి కుటుంబం నుండి ఇప్పుడు కోడల్ని చేసుకుంటే మామయ్య గారికి ఎంత పరువు తక్కువ. జీవితాంతం మామయ్య గారు బావగారు ఎప్పుడూ బాధపడాల్సి వస్తుంది. లేదక్క, ఈ పెళ్ళి ఇక్కడే ఆగిపోవాలి, లేకపోతే మన కుటుంబం చాలా బాధపడాల్సి వస్తుంది అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక నర్మద కూడా, నువ్వు చెప్పింది నిజమే ప్రేమ, ఇప్పుడు పెళ్ళి ఆగిపోతే ఓ రెండు రోజులు బాధపడి మర్చిపోతారు, లేకపోతే ఈ పెళ్లి జరిగితే మాత్రం అనుక్షణం కూడా మామయ్య గారు అవమానంగా ఫీల్ అయి చాలా బాధపడతారు. పద, ఈ నిజం వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్దాం అని నర్మదా ప్రేమ ఇద్దరు కూడా పరుగు పరుగున ఇంటికి వస్తూ ఉంటారు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.